నేషనల్ డీవార్మింగ్ డే అనేది ఫెబ్ టెన్త్ జరుగుతుంది. సో అన్ని government schools, private schools, anganwadi సెంటర్స్లో కూడా మనం ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఆ రోజు. దీనికి మెయిన్గా అసలు నుల్లు పురుగులు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, ఆ పిల్లలు చురుగ్గా ఉండలేరు క్లాస్లో, కొంచెం చదివింది మర్చిపోవడం, తర్వాత ఎదుగుదల లేకపోవడం, ఆకలి తగ్గిపోవడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయన్నమాట. ఇమ్యూనిటీ తగ్గిపోవడం ఇవన్నీ ఉంటాయి. సో మనం ప్రతి ఒక్కళ్ళకి ఒక సంవత్సరం నుంచి, సంవత్సరం లోపల పిల్లలకి వేయమండి. సో సంవత్సరం నుంచి ఇంకా తర్వాత పైబడిన వయసు వాళ్ళందరికీ కూడా మనం ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అనేది కంపల్సరీ వేయాలి. డోసెస్ ఎలా ఉంటుంది అని అంటే, మనకి ఒకటి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు హాఫ్ టాబ్లెట్ ఇస్తాము, టూ హండ్రెడ్ ఎంజీ అనమాట. దాన్ని ఏం చేయాలంటే రెండు స్పూన్స్ మధ్య ఆ టాబ్లెట్ని పెట్టి క్రష్ చేసి పౌడర్గా కొంచెం వాటర్ కలిపి తాగిచ్చాలి. రెండేళ్ల తర్వాత నుంచి ఇచ్చే వాళ్ళకి వాళ్ళని నవిలి మింగమని చెప్పాలి. ఎందుకంటే టాబ్లెట్ పెద్దగా ఉంటుంది కాబట్టి మధ్యలో ఇరుక్కొని చోక్ అవుతుంది కాబట్టి మనం నవిలి మింగమని చెప్పి చెప్పాలి. పక్కనే ఖచ్చితంగా వాటర్ కూడా ఉంచుకోవాలన్నమాట. సో ఇది డోసేజ్ అనమాట టాబ్లెట్. అసలు ఈ నుల్లు పురుగులు మనకి ఎట్లా వస్తాయి అని అంటే, మనం కూ మనం తినే కూరగాయలు తర్వాత ఫ్రూట్స్ వచ్చేసరికి మంచిగా నీట్గా కడుక్కొని తినాలి. తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళు తాగాలి. నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళు పూర్తిగా కుక్ చేసిన మీట్ తినాలి, హాఫ్ బాయిల్డ్ కుక్ తినకూడదు అనమాట. దాంతోపాటు ఈ ఇసుకలో మట్టిలో పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, చేతికి గోళ్ళు ఉండడం వల్ల వాటి ద్వారా ఈ పురుగులు అనేవి లోపలికి వెళ్తాయి. సో నెయిల్స్ అనేవి కట్ చేసి మనం పిల్లలు తినే ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ టెక్నిక్స్ అనేవి నేర్పించాలి. తర్వాత వాష్రూమ్ నుంచి వచ్చిన వెంటనే, బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన వెంటనే మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలనేది కూడా పిల్లలకి నేర్పించాలి. ఇవన్నీ పాటించడం వల్ల మనం నుల్లి పురుగుల్ని నివారించవచ్చు. సో ఈ ఆ పదో తారీఖు ఏంటంటే మా ఏఎన్ఎంలు ఆశాలు ప్రతి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్కి, అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళి తిన్న తర్వాత ఈ టాబ్లెట్ వేసుకోవాలండి. సో వెళ్ళి ఆ టాబ్లెట్ని దగ్గరుండి వాళ్ళు అది మింగేదాకా చూసి వస్తారు. ఆ టైంలో వాళ్ళకి హ్యాండ్ వాష్ ఎట్లా చేసుకోవాలి అవన్నీ చెప్పి ఈ నుల్లి పురుగుల గురించి కొంచెం మేము అవగాహన కల్పించి, దాంతోపాటు వాళ్ళకి దానివల్ల లాభాలు ఏంటి అవన్నీ కూడా మేము అక్కడ అవేర్నెస్ కల్పించి రావడం జరుగుతుంది. Thank you. So అందరూ ఏంటంటే ప్రజలందరూ అండ్ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి కంపల్సరీగా ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్ వేయండి. అండ్ మిగతా నార్మల్ జనాలకి ఎవరికైనా కావాలంటే మన దగ్గరలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్స్ అన్నిట్లో టాబ్లెట్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు కూడా వచ్చి ఆరు నెలలకు ఒక్కసారి ఆ టాబ్లెట్ తీసుకుంటే ఈ రక్తహీనతను కూడా మనం నిర్మూలించవచ్చు. సో ఇది అందరూ ఈ దీన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటున్న వేసుకున్నప్పుడు ఏమన్నా సడన్గా ఏమన్నా ర్యాష్ లాగా, బాడీ మీద ర్యాష్ లాగా వచ్చినా, లేదా వామిటింగ్ సెన్సేషన్ అనిపించినా, కడుపులో వికారంగా లేకపోతే కడుపులో నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, ఇలాంటివి వచ్చినా ఎవ్వరు కంగారు పడద్దండి. ఎవరికి అలాంటి రియాక్షన్ ఇంతవరకు రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా పక్కనే మా ఏఎన్ఎం ఆశాల దగ్గర ఏఈఎఫ్ఐ కిట్ ఉంటుంది. సో వెంటనే మీకు దానికి సంబంధించిన టాబ్లెట్స్ ఇస్తారు. మీకు ఇంకా భయం వేస్తే దగ్గరలో ఉన్న హెల్త్ ఫెసిలిటీస్ని సంప్రదించండి. సో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం. Thank you so much.